దర్శకుడు కొరటాల శివ, నటుడు ఎన్టీఆర్. దర్శకుడు కొరటాల శివపై ఎన్టీఆర్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. Devara సక్సెస్ పార్టీలో ఆయన మాట్లాడారు. బృందావనం సినిమాతో మా ప్రయాణం మొదలయ్యింది. అప్పుడాయన నా కుటుంబ సభ్యుడిగా మారారు. Devara 2 చిత్రీకరణ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నాం అని ఎన్టీఆర్ అన్నారు. నిర్మాణ సంస్థ ఎన్టీఆర్ ఆర్ట్స్ గురించి మాట్లాడుతూ, నాకు కళ్యాణ్ రామ్ అన్నయ్యకు హరికృష్ణ కొసరాజు వెన్నెముక లాంటివారు. ఆయన వల్లే ఎన్టీఆర్ ఆర్ట్స్ ఉంది అని పేర్కొన్నారు. ఎన్టీఆర్ హీరోగా కొరటాల దర్శకత్వంలో రూపొందిన Devara సినిమా ఇటీవల విడుదలై మంచి విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. టీం భారీ స్థాయిలో సెలబ్రేషన్స్ చేసుకుంది. కానీ అనుభూతి లభించకపోవడంతో ఓ హోటల్లో ఈవెంట్ని ఏర్పాటు చేశారు. చిత్ర బృందంతో పాటు రాజమౌళి తదితరులు హాజరయ్యారు. దర్శకుడు కొరటాల శివ, నటుడు ఎన్టీఆర్. దర్శకుడు కొరటాల శివపై ఎన్టీఆర్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. Devara సక్సెస్ పార్టీలో ఆయన మాట్లాడారు. బృందావనం సినిమాతో మా ప్రయాణం మొదలయ్యింది. అప్పుడాయన నా కుటుంబ సభ్యుడిగా మారారు. Devara 2 చిత్రీకరణ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నాం అని ఎన్టీఆర్ అన్నారు. నిర్మాణ సంస్థ ఎన్టీఆర్ ఆర్ట్స్ గురించి మాట్లాడుతూ, నాకు కళ్యాణ్ రామ్ అన్నయ్యకు హరికృష్ణ కొసరాజు వెన్నెముక లాంటివారు. ఆయన వల్లే ఎన్టీఆర్ ఆర్ట్స్ ఉంది అని పేర్కొన్నారు. ఎన్టీఆర్ హీరోగా కొరటాల దర్శకత్వంలో రూపొందిన Devara సినిమా ఇటీవల విడుదలై మంచి విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. టీం భారీ స్థాయిలో సెలబ్రేషన్స్ చేసుకుంది. కానీ అనుభూతి లభించకపోవడంతో ఓ హోటల్లో ఈవెంట్ని ఏర్పాటు చేశారు. చిత్ర బృందంతో పాటు రాజమౌళి తదితరులు హాజరయ్యారు. దర్శకుడు కొరటాల శివ, నటుడు ఎన్టీఆర్. దర్శకుడు కొరటాల శివపై ఎన్టీఆర్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. Devara సక్సెస్ పార్టీలో ఆయన మాట్లాడారు. బృందావనం సినిమాతో మా ప్రయాణం మొదలయ్యింది. అప్పుడాయన నా కుటుంబ సభ్యుడిగా మారారు. Devara 2 చిత్రీకరణ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నాం అని ఎన్టీఆర్ అన్నారు. నిర్మాణ సంస్థ ఎన్టీఆర్ ఆర్ట్స్ గురించి మాట్లాడుతూ, నాకు కళ్యాణ్ రామ్ అన్నయ్యకు హరికృష్ణ కొసరాజు వెన్నెముక లాంటివారు. ఆయన వల్లే ఎన్టీఆర్ ఆర్ట్స్ ఉంది అని పేర్కొన్నారు. ఎన్టీఆర్ హీరోగా కొరటాల దర్శకత్వంలో రూపొందిన Devara సినిమా ఇటీవల విడుదలై మంచి విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. టీం భారీ స్థాయిలో సెలబ్రేషన్స్ చేసుకుంది. కానీ అనుభూతి లభించకపోవడంతో ఓ హోటల్లో ఈవెంట్ని ఏర్పాటు చేశారు. చిత్ర బృందంతో పాటు రాజమౌళి తదితరులు హాజరయ్యారు. దర్శకుడు కొరటాల శివ, నటుడు ఎన్టీఆర్. దర్శకుడు కొరటాల శివపై ఎన్టీఆర్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. Devara సక్సెస్ పార్టీలో ఆయన మాట్లాడారు. బృందావనం సినిమాతో మా ప్రయాణం మొదలయ్యింది. అప్పుడాయన నా కుటుంబ సభ్యుడిగా మారారు. Devara 2 చిత్రీకరణ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నాం అని ఎన్టీఆర్ అన్నారు. నిర్మాణ సంస్థ ఎన్టీఆర్ ఆర్ట్స్ గురించి మాట్లాడుతూ, నాకు కళ్యాణ్ రామ్ అన్నయ్యకు హరికృష్ణ కొసరాజు వెన్నెముక లాంటివారు. ఆయన వల్లే ఎన్టీఆర్ ఆర్ట్స్ ఉంది అని పేర్కొన్నారు.
ఎన్టీఆర్ హీరోగా కొరటాల దర్శకత్వంలో రూపొందిన devara సినిమా ఇటీవల విడుదలై మంచి విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. టీం భారీ స్థాయిలో సెలబ్రేషన్స్ చేసుకుంది. కానీ అనుభూతి లభించకపోవడంతో ఓ హోటల్లో ఈవెంట్ని ఏర్పాటు చేశారు. చిత్ర బృందంతో పాటు రాజమౌళి తదితరులు హాజరయ్యారు.